ప్రెగ్నెన్సీకి ట్రై చేసేటప్పుడు కొన్ని జంటలు ఆ అపోహల వల్ల ట్రీట్మెంట్ లేట్ అయినా తీసుకుంటారు, లేదా ఇద్దరి మధ్యలో గొడవలు ఉంటాయి. సో ఈ వీడియోలో ఈ టాప్ 10 అపోహలు ఏంటి అనేది నేను చెప్తా. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. Myths, అపోహలు. సో ఫస్ట్ అపోహలు అంటే అందరూ ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే అమ్మాయిలకే దోషిస్తారు. కానీ ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే జంటల్లో 30-40% మగవాళ్ళ ప్రాబ్లమే ఉంటుంది. సో మీరు రెగ్యులర్గా ట్రై చేశారు, ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే అమ్మాయి అబ్బాయి ఇద్దరూ టెస్ట్ చేసుకొని ప్రాబ్లం ఏంటి అని తెలుసుకొని దానికి కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోవడం బెటర్. సెకండ్ అపోహలు ఏంటి అంటే ఏ వయసులో అయినా ప్రెగ్నెంట్ అవ్వచ్చు, 40 అయినా పర్వాలే, 50 అయినా పర్వాలే అని అనుకుంటారు. కానీ అమ్మాయికి ఏజ్ అవుతా అవుతా అండకణాలు, అండాశయంలో అండకణాలు అనేది తగ్గుతుంది, అండకణాల క్వాలిటీ తగ్గుతుంది, ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు తగ్గుతుంది, మళ్ళీ అబార్షన్ రిస్క్ పెరుగుతుంది. సో యూజువల్లీ 30-32 క్రాస్ అయ్యింది అమ్మాయికి అంటే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు తగ్గుతాయి, అబార్షన్ రిస్క్ పెరుగుతుంది. కానీ 30 లోపల ఉంటే నాకేంటి ఈజీగా ప్రెగ్నెన్సీ వస్తుంది అని కాదు. ఈ టైంలో యాక్చువల్లీ మేము తక్కువ అండకణాలు ఈవెన్ 20 to 23 years వాళ్ళకి కూడా చూస్తున్నాం. మళ్ళీ థర్డ్ మిత్ ఏంటి అంటే ఐవీఎఫ్ ఇక్సీ ట్రీట్మెంట్ తీసుకుంటే 100% ప్రెగ్నెన్సీ వస్తుంది అని అనుకుంటారు. కానీ అది తప్పు. IVF ICSI test tube baby treatment చేస్తున్నాము అంటే దాంట్లో సక్సెస్ రేట్ అనేది అమ్మాయి వయస్సు, మళ్ళీ తన ఎగ్, అండకణాలు, అండకణాల క్వాలిటీ, తన గర్భసంచి పొర, మళ్ళీ భర్త స్పర్మ్ క్వాలిటీ చూడడానికి మార్ఫాలజీ ఎలాగుంది, డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ దీనిపైన డిసైడ్ అయి ఉంటుంది. సో ఐవీఎఫ్లో ఇక్సీ ట్రీట్మెంట్లో సక్సెస్ రేట్ అనేది 40-50% ఉంటుంది. మళ్ళీ స్ట్రెస్ ఎక్కువ ఉంది అంటే ప్రెగ్నెన్సీ రాదు. సో స్ట్రెస్ ఎక్కువ ఉంది అంటే ప్రెగ్నెన్సీ రాదు అని ఏం లేదు, కానీ ఇది ఇండైరెక్ట్ కాజ్. అంటే స్ట్రెస్ వల్ల కొంచెం హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవ్వచ్చు, పీరియడ్స్ అటు ఇటు అవ్వచ్చు, కానీ స్ట్రెస్ వల్లనే ప్రెగ్నెన్సీ రావట్లేదు అలాగేమి ఉండదు. మళ్ళీ ఫిఫ్త్ వన్ ఏంటి అంటే వయస్సు అబ్బాయిలకి ఎక్కువ ఉంది అంటే ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఎప్పుడైనా వస్తుంది అని. సో అవును, కౌంట్ అనేది తగ్గడానికి అబ్బాయిలకి 40 ఇయర్స్ అయిన తర్వాత ఈవెన్ స్పర్మ్ క్వాలిటీ కదలిక అని తగ్గుతుంది, కానీ వాళ్ళకి infertility అసలుకే రాదు అని ఏమీ లేదు.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.